హాయ్, నమస్తే. నేను మీ rapolubhaskar, high court advocate, Hyderabad. చాలామంది యాక్సిడెంటల్గా అంటే ప్రమాదవశాత్తు ఎలాంటి ఇంటెన్షన్ లేకుండా జరిగేటటువంటి ప్రమాదాల మీద చర్యలు తీసుకోవచ్చా అనేటటువంటి అడుగుతూ ఉంటారు. సెక్షన్ 18 ఏం చెప్తా ఉందంటే, ఏదైనా అనుకోకుండా జరిగినటువంటి ఒక ప్రమాదాలని క్రిమినల్ చర్యలుగా పరిగణించొద్దు అనేది బిఎన్ఎస్ యాక్ట్ చెప్తా ఉంది. సెక్షన్ 18 ఆ బిఎన్ఎస్ యాక్ట్ 2023 ఏం చెప్తుందంటే, ఒక కబడ్డీ ఆడుతూ ఉంటారు, ఇటు ఒక ఏడుగురు అటు ఒక ఏడుగురు. కబడ్డీ ఆడుతున్నటువంటి క్రమంలో, క్యాచ్ చేసేటటువంటి క్రమంలో లేదా ఆపేటటువంటి క్రమంలో గట్టిగా ఒక ప్లేయర్ ఇంకో ప్లేయర్ దూసింది అనుకోండి, ప్రమాదవశాత్తు కాలు ఎరిగినా చేతులు ఎరిగినా ప్రాణం పోయినా కేసు ఉండదు. ఒక క్రికెట్ ఆడుతుండు, ఒక క్రికెటర్ బ్యాటింగ్ చేసేటటువంటి ఒక క్రికెటర్ గట్టి కొడితే, బాల్ కొడితే ఆ బాల్ పోయి ఎవరికో తలిగి పక్క ప్లేయర్ కావచ్చు, వ్యక్తులకు కానీ తగిలి చనిపోయింది అనుకోండి, నో కేస్. కబడ్డీ, ఫుట్బాల్, రకరకాల ఆటలు, రకరకాల గేమ్స్, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడుతున్నటువంటి క్రమంలో, లేదు ఏదైనా ఒక కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో ఎలాంటి ఉద్దేశం లేకుండా యాక్సిడెంటల్గా జరిగేటటువంటి ఒక ఇన్సిడెంట్స్ని చట్టం క్రిమినల్ చర్యల కింద తీసుకోవద్దు అనేది చెప్తా ఉంది. కేవలం ఇది మీ యొక్క అవగాహన కోసం చెప్తాను. Thank you.